నమస్తే. కొడాలి వెంకటేశ్వరరావు గారు, నాని, మాజీ మంత్రివర్యులు, fire brand of Y S R Congress party. ఆయన ఆరోగ్యం మీద అనేక రకాల కథనాలు, అనేక రకాల వార్తలు, అనేక రకాల పుకార్లు మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. దీన్ని దృష్టిలో ఉంచుకొని ఇంతకు ముందు కూడా ఒక వీడియో చేసి నేను మీకు ఇవ్వటం జరిగింది. ఇవాళ ఇప్పుడు ఒక లేటెస్ట్ అప్డేట్ని మీ ముందుంచే ప్రయత్నం చేస్తాను. అదేమిటంటే, మొన్న ముప్పయో తారీఖున ఏఐజీ నుంచి ఆయన ముంబైకి షిఫ్ట్ అయ్యారు. ముంబైలో ఏషియన్ హార్ట్ ఇన్స్టిట్యూట్లో ఆయన జాయిన్ అయ్యారు. దాని యొక్క ప్రత్యేకత ఏమిటంటే, అక్కడ రమాకాంత్ పాండా అనేటువంటి ఒక సీనియర్ మోస్ట్ సర్జన్ ఉన్నాడు. ఆయన భారతదేశంలోనే నెంబర్ వన్ సర్జన్గా పేరు ప్రఖ్యాతులు గాంచాడు. మన్మోహన్ సింగ్ లాంటి వారికి ఆయన సక్సెస్ఫుల్గా ఆపరేషన్ చేసినటువంటి వ్యక్తి. సుమారుగా ఇప్పటికీ ముప్పై వేల ఆపరేషన్ చేశారు. చాలామంది ప్రముఖులకి ఆపరేషన్ చేసినటువంటి వ్యక్తి. ఆయన success rate almost all hundred percent. అయితే అంకెల్లో ఏంటంటే తొంభై తొమ్మిది పాయింట్ ఎయిట్ చూపిస్తున్నారు, కానీ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ రేట్ ఉన్నటువంటి డాక్టర్ పాండా చేతిలో ఆయన ఉన్నాడు. రేపు ఉదయం ఆయనకి ఆపరేషన్ చేయాలని నిర్ణయించుకున్నారు. ముప్పయో తారీఖుని ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత ఆయనకి అన్ని పరీక్షలు నిర్వహించారు. నిన్న, మొన్న, ఈరోజు అన్ని పరీక్షలు నిర్వహించిన తర్వాత డాక్టర్ పాండా ఆయన పర్సనల్గా ఇవాళ సాయంత్రం వెళ్ళి కలిసి, ఆయన పర్సనల్గా చూసి, అన్ని టెస్ట్ రిపోర్ట్స్ చూసి he is a fit for operation అని నిర్ధారణ చేసుకొని రేపు ఉదయం సర్జరీ చేయడానికి నిర్ణయించారు. రేపు ఉదయం మన నాని గారికి సర్జరీ జరగబోతుంది. సక్సెస్ఫుల్గా జరుగుతుంది, దానిలో ఏ విధమైన సందేహము లేదు. ఎందుకంటే the senior most ఇండియాలో నెంబర్ వన్ అయిన పాండా చేతిలో మన నాని గారు సురక్షితంగా ఉన్నారు. తప్పనిసరిగా రేపు సాయంత్రానికి మనకు సక్సెస్ఫుల్గా ఆపరేషన్ జరిగిందనే వార్త కూడా మనకు వస్తుందని నేను భావిస్తున్నాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కానీ, అదేవిధంగా నాని గారి అభిమానులు కానీ, గుడివాడ ప్రజానీకం కానీ అందరూ కూడా ఆయనకి సక్సెస్ఫుల్గా ఆపరేషన్ జరిగి చాలా సంతోషంగా మళ్ళా తిరిగి గుడివాడ రావాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. ఆ భగవంతుడు కూడా నేను ఆయనకి చక్కని ఆపరేషన్ జరిగి పరిపూర్ణమైన ఆరోగ్యంతో ఆయన మళ్ళా ఇక్కడికి రావాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను.